ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ఆకులవారి ఘనపురంలో కోతుల బెడద తీవ్రంగా మారిందని స్థానిక ఎంపీయూపీఎస్ పాఠశాల హెడ్ మాస్టర్ అక్బర్ పాషా ఆందోళన వ్యక్తం చేశారు. పాఠశాల ప్రాంగణంలో కోతుల సంచారం ఎక్కువగా ఉండటంతో విద్యార్థులు రోజు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. తరగతుల సమయంలో కోతులు స్కూల్ ఆవరణలోకి వచ్చి భయాందోళనలు సృష్టిస్తున్నాయని తెలిపారు. చిన్నారులు భయంతో తరగతులలో కూర్చోలేని పరిస్థితి నెలకొందని, మధ్యాహ్న భోజన సమయాల్లో కూడా సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పారు. కోతుల వల్ల పుస్తకాలు, బ్యాగులు పాడవుతున్నాయని, కొందరు విద్యార్థులు గాయపడే ప్రమాదం కూడా ఉందని హెచ్చరించారు. ఈ పరిస్థితి కొనసాగితే విద్యాభ్యాసంపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఎంపీయూపీఎస్ నేతాజీ నగర్ స్కూల్ యొక్క హెచ్ఎంని మాట్లాడుతున్నాను. మా స్కూల్లో కోతులు ఎక్కువగా ఉన్నవి. విద్యార్థులు ఫ్రీగా చదువుకోలేకుండా ఉన్నారు. విద్యార్థులు క్లాస్ రూమ్ నుంచి బయటికి రావాలి అంటే కోతుల ద్వారా భయపడుతూ ఉన్నారు. కోతులు అనేక సార్లు కూడా విద్యార్థులపై దాడి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఓన్లీ విద్యార్థుల మీద కాకుండా ఉపాధ్యాయుల మీద కూడా కోతులు పెద్ద సంఖ్యలో ఉండి దాడి చేస్తున్నాయి. కాబట్టి గ్రామ పంచాయతీ వారు, ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించి ఈ కోతులని అరికట్టాలని మేము మా స్కూల్ ప్రధానం చేస్తున్నాము. కాబట్టి మా విన్నపాన్ని ఆలకించి ఆ కోతుల నుండి మాకు రక్షణ కల్పించాలని మేము కోరుతున్నాము. మేము ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ వారికి, గ్రామ పంచాయతీ సిబ్బందికి విన్నపం చేస్తున్నాము. కోతులని తక్షణమే అరికట్టి కోతుల బెడద నుంచి కాపాడాలని మేము కోరుకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.